హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ Chatrapathi Sekhar ఓ ఇంటర్వ్యూలో అనేక సంచలన విషయాలు పంచుకున్నారు. బిగ్‌బాస్ ఫేమ్ కీర్తి భట్కు డబ్బులిచ్చానని, అవి ఇప్పటికీ తిరిగి రాలేదని తెలిపారు. తన విడాకులు, భారీ ఆర్థిక నష్టాలు, అలాగే బిగ్బాస్పై తన అభిప్రాయాన్ని వెల్లడించి అందరినీ ఆశ్చర్యపరిచారు. స్టూడెంట్ నెం. ఒకటి, సింహాద్రి, సై, విక్రమార్కుడు, ఛత్రపతి, మగధీర, ఆర్ఆర్ఆర్. ఇలా తెలుగులో అనేక హిట్ సినిమాల్లో నటించాడు చంద్రశేఖర్. అయితే ఛత్రపతి శేఖర్గానే స్థిరపడిపోయాడు. వెండితెరపై క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఓ వెలుగు వెలిగిన ఇతడు బుల్లితెరపై సీరియల్స్ కూడా చేస్తున్నాడు. తాజాగా శేఖర్ ఓ ఇంటర్వ్యూలో అనేక ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. ఓపింక నశించి Chatrapathi Sekhar మాట్లాడుతూ, నాకు చిన్నప్పటి నుంచే సినిమాలంటే ఇష్టం. దేవదాసు కనకాల ఫిలిం ఇన్స్టిట్యూట్లో శిక్షణ తీసుకున్నాను. పెళ్లయ్యాకే ఇండస్ట్రీలో అడుగుపెట్టాను. మంచి గుర్తింపు వచ్చింది. ఒకానొక సమయంలో మా మధ్య గొడవలు వచ్చాయి. మా మధ్య ఓపిక నశించిపోయింది. రోజూ కొట్లాడుకుని పరేషాన్ అయ్యే బదులు దూరంగా ఉంటే మంచిదనుకున్నాం. నాదే తప్పు, ఒకరి మనసు మరొకరు నొప్పించకుండా విడిపోతే బెటర్ అని ఫీలయ్యాం. అయితే తప్పంతా నాదే. నేను బద్ధకస్తుడిని. ఏదైనా చెప్తే వినను. వాళ్లను వీళ్లను కలువు, పని దొరికితే డబ్బులొస్తాయని ఆమె అనేది. నేనేమో బద్ధకస్తుడిలా ప్రవర్తించేవాడిని. ఇలా మేము విడిపోవడానికి చాలా కారణాలున్నాయి. చేయిచాచి సాయం అడిగిన వారికి కాదనుకుండా డబ్బులిచ్చేవాడిని. వాళ్లు తిరిగిచ్చేవాళ్లు కాదు. నేను కూడా ఫోన్ చేసి అడిగేవాడ్ని కాను. ఫోన్ చేసింది, కానీ డబ్బైతే ఇవ్వలేదు. Bigg Boss ఫేమ్, సీరియల్ నటి కీర్తి భట్ను నా కూతురిలాగే చూసుకున్నాను. తనకు డబ్బు సాయం చేస్తే ఇంతవరకు తిరిగివ్వలేదని ఓ ఇంటర్వ్యూలో అన్నాను. అది చూసి కీర్తి నాకు ఫోన్ చేసింది. నా గురించి ఎందుకలా నెగటివ్గా మాట్లాడారంది. చూస్తే అందులో నేనేమీ తప్పు మాట్లాడలేదు. ఆ తర్వాత కూడా ఒకటి రెండుసార్లు ఫోన్ చేసింది. కాని నాకివ్వాల్సిన డబ్బు మాత్రం తిరిగివ్వలేదు. నేను కూడా అడగలేదు. Manasichi Choodu సీరియల్లో నేను సంపాదించిన దానికన్నా పోగొట్టుకుందే ఎక్కువ. అడిగిన వారికల్లా పంచేశాను. పెళ్లి, విడాకులు బిగ్‌బాస్ షోలో ఛాన్స్ వస్తే అస్సలు వెళ్లను. ఒకవేళ వెళ్తే రెండు రోజుల్లో తిరిగొచ్చేస్తాను అని శేఖర్ చెప్పుకొచ్చాడు. చంద్రశేఖర్ నీల్యా భవానీని పెళ్లి చేసుకున్నాడు. ఈమె కూడా సినిమాల్లో చిన్న పాత్రలు పోషించేది. ఈ దంపతులకు ఓ కుమారుడు, కూతురు సంతానం. మనస్పర్ధల వల్ల శేఖర్, భవానీ విడాకులు తీసుకుని వేర్వేరుగా జీవిస్తున్నారు. ప్రస్తుతం అతడి భార్యాపిల్లలు అమెరికాలో ఉంటున్నారు. మనసిచ్చి చూడు సీరియల్లో కీర్తిభట్ తండ్రిగా నటించాడు శేఖర్. యాక్సిడెంట్లో అమ్మానాన్నని కోల్పోయిన కీర్తి ఈ సీరియల్ తర్వాత శేఖర్ను నాన్న అని పిలవడం మొదలుపెట్టింది. Chatrapathi Sekhar వ్యక్తిగత జీవితం, ఆర్థిక విషయాలపై చేసిన ఈ వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. కీర్తి భట్తో డబ్బు వ్యవహారం, బిగ్బాస్పై ఆయన అభిప్రాయం ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఆయన నిజాయితీని పలువురు ప్రశంసిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చి